నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి, కాదు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న జనసేన అధ్యక్షుడిని చీఫ్ మినిస్టర్ చేయాలి. ఈ రెండు డిమాండ్స్, ఈ రెండు ప్రపోజల్స్ తాత్కాలికంగా ముగింపబడ్డవి. ఈ రెండు స్టేట్మెంట్కి తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పెట్టబడింది, సమాప్తం. తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఆ పార్టీ హైకమాండ్ నుంచి స్పష్టమైన ఆదేశాలు, నారా లోకేష్ని డిప్యూటీ సీఎం అనే ఆ స్టేట్మెంట్ ఎవరు ఇవ్వకండి, చెప్పకండి, మాట్లాడకండి అని. సరే, వాళ్ళు ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత తాజాగా లేటెస్ట్గా జనసేన పార్టీ వాళ్ళు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఒకటే వారిని, మన పార్టీ అధ్యక్షుని ముఖ్యమంత్రి చేయాలి అనే అటువంటి స్లోగన్లు మీరు ఆపేయండి, ఆ నారా లోకేష్కి డిప్యూటీ సీఎం అనే ఆ స్టేట్మెంట్ అటు ఆ ప్రపోజల్ మీద మీరేమీ కామెంట్ చేయకండి, అన్నీ కూర్చొని మాట్లాడుకుందాం. జనసేన పార్టీ వైపు నుంచి కూడా ఒక స్టేట్మెంట్ వచ్చింది. సో వీళ్ళు వీళ్ళు తిట్టుకున్నారు, మళ్ళీ ఏమంటారు తాత్కాలికంగా మళ్ళీ సంధి విరమించారు, మళ్ళీ కలిసిపోతారు, మళ్ళీ తిట్టుకుంటారు. సో ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లాగా కొనసాగించుకుంటాం, కానీ మీరు ఇప్పటికైతే దీన్ని ఆపండి అన్నారు. సో ఉన్న పలంగా ఆపేయలేరు కదా, వాళ్ళు ఆపమని చెప్పారు, కానీ ఉన్న పలంగా దాన్ని ఎట్లా ఆపేసేయాలి? వెరీ సింపుల్, మొత్తం జగనే చేశాడు అంటున్నారు ఇప్పుడు ఆ టీడీపీ టీడీపీకి సంబంధించిన వాళ్ళు సోషల్ మీడియా, జనసేనకి సంబంధించిన వాళ్ళు ఈ సోషల్ మీడియా, మొత్తం జగనే చేశాడు. ఏం చేశాడంట? నారా లోకేష్కి డిప్యూటీ సీఎం కావాలి అని ప్రపోజల్ బయటకు రావడం వెనక జగన్ ఉన్నాడట. జనసేన అధ్యక్షుడు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని సీఎం చేయాలి అని జనసేన వాళ్ళు డిమాండ్ చేయడం వెనక కూడా జగనే ఉన్నాడట. ఎటు చూస్తే అటు జగన్, ఎటు చూస్తే అటు జగనే, ఎక్కడ చూసినా జగనే ఉన్నాడట. సో ఈ విధంగా జగన్ మీద మొత్తం జగనే చేశాడు. మన మన డిమాండ్స్, మన ప్రపోజల్ మనం పరిసమాప్తం ముగించేద్దాం, శుభం కార్డు మొత్తం జగనే చేశాడు. అంటే మొత్తం టీడీపీని నడిపిస్తున్నది జగనే, జనసేనను నడిపిస్తున్నది జగనే. అసలు వీళ్ళ జగన్ భయం చూడండి, ఇంత తిట్టుకుంటారు, ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పి ప్రకటించే ధైర్యం వీళ్ళకు లేదు, వాళ్ళకు లేదు. ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పి ప్రకటించే ధైర్యం వీళ్ళకు లేదు, వాళ్ళకు లేదు. పోనీ ఇప్పుడు ఇవి తిట్టుకున్నారు, ఇవంతా అయినా ఆ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు వాళ్ళ హైకమాండ్స్ అన్ని నోరు మూసుకొని కూర్చోండి అని చెప్పి చెప్పారు. అలాగని చెప్పి నోరు మూసుకొని కూర్చో ఉంటారా? కూర్చునే కంటే ముందు మొత్తం జగనే, జగన్ మా మనసులో ప్రవేశించాడు, ఆ జగన్ మా బ్రెయిన్ ట్యూన్ చేశాడు, అందుకే మాకు నారా లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని చెప్పి బయట మాట్లాడించాడు. అంతే.
కడపకు చెందిన పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాట్లాడడం వెనక జగనే ఉన్నాడు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో ట్వీట్ ట్వీటే ఆయన ట్వీట్ చేశారు కదా, దాన్ని కానీ జగనే హ్యాక్ చేశాడు. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం వెనక కూడా, నారా లోకేష్ డిప్యూటీ సీఎం అయితే తప్పే ఉంది అని స్టేట్మెంట్ ఇవ్వడం వెనక కూడా జగనే ఉన్నాడు. మొత్తం జగన్ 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 జగనే అనిపించాడు. అండ్ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి జనసేన అధ్యక్షుని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి వీళ్ళు ట్వీట్లు వీడియోలు కానీ చేశారు కదా జనసేన వాళ్ళు. ఎస్, దాని వెనక కూడా జగనే ఉన్నాడు. మన ఇద్దరి మధ్య గొడవ పెట్టేకి జగన్ ప్రయత్నాలు చేస్తున్నాడు. మీరు మేము ట్రాప్లో పడద్దు, రండి ఒకరి కింద ఒకరి చెయ్యి వేసుకొని నడుచుకుంటూ పోదామని చెప్పి ఇప్పుడు మళ్ళీ ప్రయాణం మొదలెట్టారు పోలీస్ స్టాప్ పెట్టేసి. సో మొత్తం జగనే చేయించాడట, ఇదంతా ఒక ట్రాప్ అట. ఆ ట్రాప్కు టీడీపీ జనసేన వాళ్ళ హైకమాండ్ తెలివైన వాళ్ళు కాబట్టి పోలీస్ స్టాప్ పెట్టించగలిగారట. ఏదో అంటే ఇది ఒక రకమైన ట్రాన్స్లో బతకడం, అదేదో అదేదో ఒక సినిమాలో ఉంటుంది, ఇది రకమైనటువంటి ఇల్యూజినేషన్ అంటుంటారు. అట్లా ఇది ఒకటి. అంటే ఏమన్నా అంటే అంటామంటారు కానీ పిచ్చోళ్ళు మెంటల్ ఆసుపత్రుల్లోనే కాదు మాస్టరు, మన మన ఎదురుగా పబ్లిక్ అయినా చాలా మంది తిరుగుతూ ఉన్నారు. మెంటల్ ఆసుపత్రిలో ఉన్న పిచ్చోళ్ళతో పోలిస్తే బయట ఉన్న పిచ్చోళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నట్లుంది సీరియస్లీ.